జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం. ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ తృతీయోధ్యాయః కర్మయోగః. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జునా, వేదాలలో వివరించిన విధంగా సృష్టి చక్రంలోని బాధ్యతలను ఆచరించని వారు పాపమయమైన జీవితం గడుపును. అట్టివారు ప్రాపంచిక సుఖములలో మునిగి వ్యర్థ జీవులుగా బ్రతుకుతారు. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఆత్మయందు ఆసక్తి, సంతృప్తి మరియు ఆత్మ వలన పరిపూర్ణ సంతోషంతో ఉండేవారికి చేయవలసిన కర్మలే ఉండవు. నైవ తస్య కృతేనార్ధః నాకృతే నేహ కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, అలాంటి ఆత్మజ్ఞానులకు ఈ లోకం నందు కర్మలు చేయడం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు. అలాగే ఎలాంటి కర్మలు చేయకపోయినను వారికి ఏ దోషము కలుగదు. వారు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఇతరులపై ఆధారపడవలసిన అవసరం లేదు. తస్మాదసక్త సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః.
అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, అందుచేత మానవుడు ఫలితాలతో సంబంధం లేకుండా కర్మలను శ్రద్ధతో కర్తవ్యంగా ఆచరించాలి. ఫలములపై ఆసక్తి లేకుండా కర్మలు చేయడం ద్వారా మానవుడు పరమాత్మను పొందవచ్చు. కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయః లోకసంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, జనకుడు మరియు ఇతర రాజులు నిర్దేశించిన కర్మలను అనుసరించి పరిపూర్ణతను సాధించారు. అందుచేత నీవు కూడా మానవాళికి ఆదర్శంగా ఉండడంతో పాటు లోక కళ్యాణం కోసం నిర్దేశించిన కర్తవ్యములను నిర్వర్తించు.